హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను మిరపకాయ బజ్జీ చేస్తున్నానండి. బయట వర్షం పడుతుందండి, చల్ల చల్లగా ఉంది. అందుకే వేడిగా ఏమన్నా చేద్దామని మిరపకాయ బజ్జీ చేస్తున్నానండి హెల్దీ వేలో. ఫస్ట్ కళాయి పెట్టుకొని పల్లీలు వేయించుతున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్లు పల్లీలు తీసుకోండి. పల్లీల క్వాంటిటీ కొంచెం ఎక్కువ అండి. నువ్వులు వేసానండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత, ఎందుకంటే వేడికి చిటపట అంటున్నాయి. ఇంకా మనం ఆ వేడికి ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఈ పల్లీల్ని వేరే ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. పల్లీలు కొద్దిగా మంచిగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని, బజ్జీ పచ్చిమిర్చి అండి, 3-4 సార్లు కడిగాను. వీటిని అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు చల్లారిపోయాయండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నువ్వులండి, నువ్వుల్ని కొన్ని పల్లీలలో వేసుకొని కొన్ని పక్కకు పెట్టుకున్నామండి. ఎందుకంటే మనకి బజ్జీ తినేటప్పుడు పంటి కింద తగిలి చాలా బాగుంటుంది అనేసి హాఫ్ అందులో వేసాను, కొన్ని ఉంచుకున్నానండి. వీటిలో ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. రఫ్గా కట్ చేసి ఇందులో వేసుకున్నాం మిక్సీలో. ఇప్పుడు 1 స్పూన్ వాము అండి. వాము తీసుకొని కొంచెం ఇట్లా క్రష్ చేసి వేస్తే బాగుంటుంది. సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారం అండి, లోపల టేస్టీగా ఉండడానికి బజ్జీ లోపల. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసానండి. కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి. దీన్ని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేద్దాము. చూడండి, ఇలా పేస్ట్ లాగా అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మధ్యకి చీల్చుకోవాలండి. మీకు గింజలు కావాలనుకుంటే ఉంచండి, లేదంటే తీసివేయండి. ఇలా మనం చీల్చుకున్న పచ్చిమిర్చిలో ఇందాక మనం పల్లీలు నువ్వులు కలిపి పేస్ట్ పట్టుకున్నాం కదండి, వీటిని ఇందులో స్టఫింగ్ చేసుకోవాలి. ఫుల్గా పచ్చిమిర్చి అంతా ఫుల్గా స్టఫింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా పల్లీలు అండ్ నువ్వులు కలిపి మనం ఇందులో స్టఫింగ్ చేసుకోవడం వల్ల ఒక హెల్దీ వేలో మనం ఒక డిష్ చేసుకున్నట్లు ఉంటుందండి స్నాక్. అందువల్ల నేను ఇలా చేశాను. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. మీరైతే పచ్చిమిర్చిలో ఏమి స్టఫింగ్ పెడతారు బజ్జీకి తెలియజేయండి అండి. చాలా రకాలుగా మనం స్టఫింగ్ చేసుకోవచ్చు. మీరైతే ఏం స్టఫింగ్ పెడతారో నాకు కామెంట్లో తెలియజేయండి అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అసలు మనం మిక్సీకి పట్టుకున్న ఈ పేస్టే, పల్లీల పేస్టే చాలా చాలా టేస్టీగా ఉందండి. చూస్తే స్మెల్ కూడా చాలా బాగుంది. మొత్తం ఇలా అన్ని పచ్చిమిర్చికి పెట్టుకోవాలండి స్టఫింగ్. కొన్ని వాము కూడా మిక్సీ పట్టానండి, కొన్ని వాము యాస్టీస్గా వేసాను. మనం పచ్చిమిర్చి నవలేటప్పుడు పంట కింద పడితే నవలితే బాగుంటుందనేసి నువ్వులు కూడా యాస్టీస్గా కొన్ని వేసాను. ఇలా మొత్తం మిర్చికి ఫిల్ చేసి పెట్టుకున్నానండి. పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు శనగపిండి వేసానండి. మీరు పిండి మిల్లు పట్టించుకున్నది అయితే పర్లేదండి. ఒకవేళ బయట నుంచి తెచ్చుకుంటే మంచి క్వాలిటీ తెచ్చుకోండి. ఎందుకంటే నేను తెచ్చుకున్న దాంట్లో బియ్య పిండి కలిసిందండి. బయట మీకు బజ్జీ పిండి మంచి టేస్టీ ఉండాలంటే అందులో కొద్దిగా అల్లం పేస్ట్, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. లేదు అక్కర్లేదు అనుకుంటే యాస్టీస్గా ఉప్పు, కారం, పసుపు వేసుకొని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్లు ఉప్పు వేసుకోండి, కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్లు కారం వేసుకోండి. కొంచెమే అండి, ఎందుకంటే ఆల్రెడీ లోపల ఉంది కదా. పిండి మొత్తం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఒక్కసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. బజ్జీకి చిక్కగా కలుపుకుంటే మరీ చిక్కగా వద్దండి, మరీ పలుచగా వద్దు. మిరపకాయకి అది పట్టేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఇలా ఇది లైటింగ్ కిటికీలో నుంచి మాకు ఎదురు పడుతుందండి, అందువల్ల మీకు కనిపించట్లేదు. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. పిండి కలిపేటప్పుడు ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు చూడండి అలా చిక్కగా కలుపుకోవాలండి. నేను వంట సోడా అది వేయలేదు, నాకు ఇష్టం ఉండదండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే వంట సోడా వేసుకోండి, బాగా పొంగుతుంది మార్కెట్లో మనం తెచ్చుకున్నట్లు. నేను మాత్రం ఇలాగే వేసాను. ఆయిల్ కాగిందండి చూడండి.
ఇలా కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. నేను సోడా వేయలేదు కాబట్టి అంత పొంగట్లేదండి. సోడా వేస్తే కనుక బాగా పొంగుతుంది. దాన్ని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి బజ్జీని. కొత్త వారైతే జాగ్రత్త అండి, ఆయిల్ దగ్గర మనం కళాయిలో వేసేటప్పుడు చిందుతుంది. చిందకుండా జాగ్రత్తగా చూసి వేసుకోండి స్లోగా. బజ్జీ వేసిన వెంటనే గంట పెట్టకూడదండి. కొద్దిసేపు కాలిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. అలా చిటపట్లాడుతూ సౌండ్ వస్తుంది కదండి, అది తగ్గే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా వచ్చింది. ఇంకా నాకు ఇందులో బియ్యపిండి కలిసిందండి, అందువల్ల ఇంకా పొంగలేదు. అచ్చం శనగపిండి అయితే చాలా బాగా పొంగుతుంది. బియ్యపిండి వేస్తే ఏంటంటే అండి మెత్తగా ఉండదు, ప్లస్ పొంగదు కూడా అండి అంతగానో. ఇది ఎక్కువ కలిపాడండి ఇందులో. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయండి. ఆ విధంగా కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కలర్ ఉన్నాయో. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, బాయ్.